పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి అవాక్కులు చెవాక్కులు పేలడం జరిగింది. Telangana ప్రజల చేత ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Telangana అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం పద్దెనిమిది గంటలు పైగా ఇవాళ పనిచేస్తూ Telangana ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి పాడి కౌశిక్ రెడ్డి గారు ఏదో అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ నాయకులందరికీ కూడా ఏదో ఒక సైకలాజికల్ డిజార్డర్ తోటి బాధపడుతున్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఏదో మాట్లాడితే కేటీఆర్ దగ్గరనో కేసీఆర్ దగ్గరనో లేదా మీడియాలో హైలైట్ కావచ్చు అనే ఏదో ఉద్దేశంతో పాడి కౌశిక్ రెడ్డి మొదటి నుంచి ఏది పడితే అది మాట్లాడడం జరుగుతుంది. ఇవాళ భార్య బిడ్డల్ని అడ్డం పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి పాడి కౌశిక్ రెడ్డి. ఏనాడు కూడా నియోజకవర్గ ప్రజల గురించి ఆలోచించినటువంటి వ్యక్తి పాడి కౌశిక్ రెడ్డి. ఇవాళ నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే పదేండ్ల బీఆర్ఎస్ పాలన గురించి, Congress ప్రజాప్రభుత్వం గురించి మే సంవత్సరం కాలంలో మేమేం చేసినామో, బీఆర్ఎస్ పదేండ్లల్లా ఏం చేసిందో చర్చించడానికి మేము సిద్ధం. అంతే తప్ప ఏది పడితే ఏదో మీడియాలా కనబడొచ్చని, ఏదో దొర గడీలల్లో ఏదో బిస్కెట్లకు ఆశపడి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గురించి మాట్లాడడం జరుగుతుంది. బిడ్డ పాడి కౌశిక్ రెడ్డి, నీ స్థాయి ముఖ్యమంత్రి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. నీది ఏదో దొరగడీలలో ఏదో మాట్లాడు ముఖ్యమంత్రినో లేదా Congress ప్రజాప్రభుత్వాన్నో ఏది పడితే తిడితే నిన్ను కేసీఆర్ దగ్గరకు తీస్తాడనో లేదా కేటీఆర్ ఏదో బీఆర్ఎస్ పార్టీలో నీకేదో స్థాయి పెరుగుతుందనో నువ్వు మాట్లాడితే Telangana ప్రజలు అన్ని గమనిస్తున్నారు. నువ్వు మాట్లాడే ఈ చిల్లర మాటలు ఇకనైనా తగ్గించుకో. అంటే మాట్లాడే ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ నడవదు. ఇది Telangana లో ప్రజాప్రభుత్వం ఉంది, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉంది. నీవు దమ్ముంటే మీ నియోజక హుజురాబాద్ నియోజకవర్గ సమస్యల గురించి ఏదైనా ఉంటే ముఖ్యమంత్రి మంత్రులను కలువు, దాని గురించి చర్చించు. దా చర్చించడానికి నీకు దమ్ము ధైర్యం లేదు. నువ్వు ఏనాడు కూడా నిన్ను ఎన్నుకోబడ్డ హుజురాబాద్ గురించి ఒక్క సమస్య గురించి కూడా ఇప్పటి వరకు ముఖ్యమంత్రిని మంత్రుని కలుసుకోలేనటువంటి వ్యక్తివి నీవు. నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడని వ్యక్తివి నీవు. ఏది పడితే అది మాట్లాడితే, ముఖ్యమంత్రిని తిడితే నువ్వేదో పెద్ద వ్యక్తివి అనుకుంటే అది యొక్క నీ భ్రమ మాత్రమే. ఇవాళ ముఖ్యమంత్రి స్థాయితో పోల్చుకునే వ్యక్తివి నీవు కాదు, నీవు కాదు, నీ కేటీఆర్ కూడా కాదు. అందుకే నీకు దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ ను రమ్మని, కేసీఆర్ ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి వాళ్ళ స్థాయి. ఇవాళ నీ స్థాయి అది కాదు. నువ్వు ఏదో భార్య బిడ్డలను అడ్డం పెట్టుకుంటే గెలిచినటువంటి వ్యక్తివి నువ్వు. నీకు చేత నీకు ఏది పడితే అది మాట్లాడి ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఇక్కడ Telangana ప్రజలు ఎవరు కూడా సహించడానికి సిద్ధంగా లేరు. ఇకనైనా మారు, మాట్లాడే ముందు ఒళ్ళు నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు. ఏది పడితే అది మాట్లాడితే Telangana లో Congress ప్రజలు, Telangana ప్రజలు, Congress కార్యకర్తలు, నాయకులందరూ కూడా తిరగబడతారు. ఇక్కడికైనా మంచి ఏదైనా సలహాలు సూచనలు ఉంటే ఇవ్వండి, అంతే తప్ప ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే, నువ్వు ఏది పడితే అది మాట్లాడితే ఇదేం మీ జాగీరు కాదు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో లెక్క నియంతృత్వ పాలన కాదు. ఇవాళ Telangana లో స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉంది. ఇవాళ ఇవాళ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ చూడండి మీరు ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి, దాని గురించి మీరు చర్చ పెట్టండి. ఇవాళ మొన్న జరిగినటువంటి నీవు చేసినటువంటి గతంలో కూడా అసెంబ్లీలో ఇదే విధంగా ప్రవర్తించినావు. ఇప్పటికైనా నీ ప్రవర్తన మార్చుకో, ఒక ఎమ్మెల్యే లెక్క మాట్లాడు. ఒక Telangana ప్రజలు, హుజురాబాద్ ప్రజలు నిన్ను ఎన్నుకున్నది హుజురాబాద్ సమస్య గురించి ఏదైనా నువ్వు మాట్లాడతావని. అసెంబ్లీలో కూడా నీ యొక్క ప్రవర్తన Telangana ప్రజలందరూ కూడా చర్చించుకుంటారు. ఏదో నీకు బాడీ పెరిగింది తప్ప మైండ్ పెరగలే. ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఇప్పటికైనా కొంచెం ఆలోచించి మాట్లాడు. ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్న వ్యక్తి మర్చిపోయి నువ్వు మాట్లాడుతున్నావు. వీధి రౌడీ లెక్క ప్రవర్తిస్తున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి ఇప్పటికైనా మారు, లేకుంటే Telangana ప్రజలు నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో తొందరలోనే నీకు బుద్ధి చెప్తారు. ఇకనైనా మారి ఒక మాట్లాడే భాష మార్చుకో. అంటే మీ కేసీఆర్ మాడిన భాష, బీఆర్ఎస్ నాయకులు మాట్లాడే భాష అంతా కూడా ఏదో ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తిడితే పెద్ద నాయకుడు అయిపోతాం అనుకుంటే అది మీ భ్రమ మాత్రమే. ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడు బిడ్డ పాడి కౌశిక్ రెడ్డి. మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడు. ముఖ్యమంత్రి స్థాయిని విమర్శించే స్థాయి నీది కాదని హెచ్చరిస్తున్నాను.